అతిథి గౌతమ్ కోసం సెమినార్ హాల్ దగ్గర welcome ఏర్పాట్లని గ్రాండ్గా చేస్తుంది. కానీ అతిథి ఆశలపై నీళ్లు జల్లుతూ అహల్య అక్కడికి ఎంట్రీస్తుంది. గౌతమ్ కార్ దిగగానే ఇక అహల్య కూడా వచ్చి గౌతమ్ పక్కన నిలబడి అతిథిని అక్కడ చూసి షాక్ అవుతుంది. అహల్యని చూసి అంతకన్నా ఎక్కువగా షాక్ అవుతుంది అతిథి. గౌతమ్ అతిథిని ఏమాత్రం పట్టించుకోకుండా అహల్య భుజం చుట్టూ చెయ్యి వేసి తను నా వైఫ్ అని అక్కడున్న వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేస్తాడు. దాంతో అతిథి ఇంకా బాధగా ఫీల్ అవుతూ ఉంటుంది. అతిథి ఫ్రెండ్స్, ఏంటే మీ ఇద్దరికి ఇంకా పెళ్లి కాలేదని చెప్పావు, అహల్య తన భార్య అని గౌతమ్ పరిచయం చేస్తున్నాడు, ఎవరావిడ అహల్య అంటున్నారు, ఏంటి కథ అని ఫ్రెండ్స్ అడుగుతుండగా మౌనంగా ఉండిపోతుంది అతిథి. ఇక అక్కడున్న మేనేజ్మెంట్ గౌతమ్ని అహల్యని చక్కగా రిసీవ్ చేసుకొని వాళ్ళకి పూలదండలు వేస్తూ సన్మానించి స్వీట్ సార్ అని అంటూ అందిస్తాడు మేనేజర్. ఇక గౌతమ్ ఆ స్వీట్ని తీసుకొని అహల్య నోటికి అందిస్తూ తిను అహల్య అని అంటూ ఉండగా ఇక అతిథి వైపు చూస్తూనే అహల్య ఆ స్వీట్ తింటుంది. పదండి సార్, మీకు రూమ్ చూపిస్తాను అని అంటూ ఆ మేనేజ్మెంట్ గౌతమ్ అహల్యని వాళ్ళ రూమ్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక అతిథి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వెనకాలే ఫాలో అవుతూ ఉంటారు. ఇక ఒక రూమ్ దగ్గరికి వెళ్ళాక ఇదిగోండి సార్ మీ రూమ్ అని అక్కడున్న మేనేజర్ ఒక రూమ్ కీని అందిస్తూ, మీకు కొత్తగా పెళ్ళైంది కదా సార్, అందుకే హనీమూన్ ఏర్పాట్లు చేశాం, సూట్ రూమ్ బాగా డెకరేట్ చేశాం సార్, ఎంజాయ్ అని అంటూ మేనేజర్ వెళ్ళిపోగానే లగేజ్ పట్టుకొని సర్వర్ వెంటే వస్తూ ఆ రూమ్ కీని ఓపెన్ చేసి enjoy sir, enjoy the honeymoon sir అని అంటూ వెళ్ళిపోతారు. ఇక ఆ రూమ్ని చూసి గౌతమ్ అహల్యాలు ఇద్దరు షాక్ అవుతారు. ఒకరినొకరు టెన్షన్గా చూసుకుంటూ ఉంటారు. ఆ రూమ్ మొత్తం రెడ్ అండ్ వైట్ కాంబినేషన్ ఫ్లవర్స్తో, రోజ్ ఫ్లవర్స్, జాస్మిన్ ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకుంటూ ఉంటుంది. ఇక బెడ్ పైన GA Gautam అహల్య అన్న ఫస్ట్ లెటర్స్తో డెకరేట్ చేసి ఉంటుంది. అదొక ఫస్ట్ నైట్ గది. గది నిండా కూడా రెడ్ కలర్ హార్ట్ షేప్ బెలూన్స్తో డెకరేట్ చేసి ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఒకరినొకరిని చూసుకొని షాక్ అవుతూ ఆ గదిని చూసి ఒకరినొకరు ఫేస్ చెయ్యలేక వెనక్కి తిరుగుతారు. కానీ అప్పుడే అహల్యకి అక్కడ బొద్దింక కనబడడంతో భయంగా గట్టిగా కేక పెట్టి కింద పడిపోబోతూ ఉండగా కింద పడుతున్న అహల్యని తన వీపుతో సపోర్ట్ ఇచ్చి కింద పడకుండా ఆపుతాడు గౌతమ్. ఇద్దరు ఒకరికొకరు టచ్ అవ్వడంతో అలా ఫ్రీజ్ అయిపోతారు అహల్య గౌతమ్. ఆ తర్వాత అహల్య లేవబోతుండగా మళ్ళీ స్లిప్ అయి కింద పడిపోతుండగా గౌతమ్ అహల్య నడుముని పట్టుకొని తన చేతుల్లోకి లాక్కొని అహల్య కింద పడకుండా ఆపేస్తాడు. ఇద్దరి కళ్ళు కలుస్తాయి. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు. ఒక్క నిమిషం తర్వాత తేరుకున్న అహల్య గౌతమ్ని కాస్త కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అహల్యకి భయపడుతున్నట్టు ఇలా అంటూ ఉంటాడు, అయ్యో అహల్య గారు, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, ఇవన్నీ నాకు తెలీదు, ఈ ఏర్పాట్లు నేను చేయలేదండి, ఆ అతిథి చేసినట్టుంది అని అంటూ ఉంటాడు గౌతమ్. నాకు తెలిసి అతిథి ఏ ఏర్పాట్లు చేయలేదండి, ఎందుకంటే నేను వస్తున్నానని తెలియదు కదా అని అంటూ ఉండగా ఆ ఎంట్రన్స్ ఏర్పాట్లు అతిథియే చేసిందండి, ఈ రూమ్ ఏర్పాట్లు కూడా తనే చేసిందేమో అని అంటూ ఉంటాడు గౌతమ్. లేదండి, మీరు సర్వర్ చెప్పిన మాట వినలేదా, హనీమూన్ అని అన్నారు, సూట్ రూమ్ని డెకరేట్ చేశామని చెప్పారు అని అంటూ ఉంటుంది అహల్య. అప్పుడు గౌతమ్, అయ్యో ప్రామిస్ అండి, మీరు నన్ను నమ్మట్లేదు కదా, నా మీద ఒట్టండి అంటూ తల మీద ప్రమాణం చేసుకున్నట్టు చేపెడతాడు గౌతమ్. అయ్యో మిమ్మల్ని కాకపోతే నేను ఇంకెవరిని నమ్ముతానండి, మిమ్మల్ని నమ్ముతున్నానండి అంటూ ఉంటుంది అహల్య. అమ్మయ్య, మీరు నన్ను నమ్మారు, నేను మిమ్మల్ని నమ్ముతున్నానండి, మీరు నన్ను నమ్మరు అది చాలు అని అంటూ ఉంటుంది అహల్యతో గౌతమ్. ఈ రూమ్లో మనం ఉండడం కరెక్ట్ కాదండి, మనం వేరే రూమ్కి షిఫ్ట్ అవుదాం అని అంటుండగా అవసరం లేదండి, ఈ రూమ్నే మన రూమ్గా మార్చుకుందాం అని అంటూ ఉంటుంది అహల్య. ఎలా అండి అంటుండగా ఇదంతా క్లీన్ చేసేద్దాం అని అంటూ ఉంటుంది అహల్య. ఓకేనండి అని గౌతమ్ పనిలోకి దిగబోతుండగా నేను క్లీన్ చేస్తానండి, మీరు ఫ్రెష్ అయ్యండి అని అంటూ ఉంటుంది అహల్య. అప్పుడు గౌతమ్, మీరు స్ట్రెయిన్ అవ్వకూడదండి, అందుకే మిమ్మల్ని ఇక్కడికి తీసుకురావడానికి కూడా నేను చాలా భయపడ్డాను అని గౌతమ్ అంటుండగా అందుకే ఇంట్లో ఉండమన్నారా అని అంటూ ఉంటుంది అహల్య. అవునండి, కానీ అమ్మా నాన్న నన్ను మిమ్మల్ని తీసుకెళ్ళమని చెప్పడంతో తప్పక తీసుకొచ్చాను, మీరు స్ట్రెయిన్ అవ్వకూడదు అని అంటూ ఉంటాడు గౌతమ్. పర్లేదండి, నేను స్ట్రెయిన్ అవ్వను, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని అహల్య అనడంతో సరే అంటూ గౌతమ్ వెళ్ళిపోతాడు. ఇక క్షణాల్లో ఆ డెకరేషన్ అంతా తీసేస్తుంది అహల్య. అప్పుడే అక్కడున్న రూమ్లో ల్యాండ్లైన్ రింగ్ అవుతూ ఉంటుంది. సుభద్ర కాల్ చేస్తూ ఉంటుంది, గౌతమ్ అహల్యలు చేరుకున్నారా అని. హలో ఎవరు అని అహల్య అడుగుతుండగా నేనమ్మా అత్తయ్యని, చేరుకున్నారా అక్కడికి అనగానే చేరుకున్నామండి అంటుంది అహల్య. రూమ్ ఎలా ఉందమ్మా అని అనగానే అహల్య షాక్ అవుతుంది. మీరు ఫస్ట్ టైం పెళ్లి జరిగిన తర్వాత బయటికి వెళ్తున్నారు కదమ్మా, అందుకే మీ మామయ్య గారు అక్కడ మీకు హనీమూన్కి ఏర్పాట్లు చేశారు, రిసార్ట్ వాళ్ళకి కాల్ చేసి హనీమూన్ కోసం సూట్ రూమ్ని డెకరేట్ చేయమని చెప్పారు. అయినా అటువంటివి ఇక్కడ చేయాలమ్మా, 16 రోజుల పండగ జరిగాక మీకు ఇక్కడ ఆ ఏర్పాట్లు చేసే వీలు లేకుండా పోయింది. ఇంట్లో కాకుండా అక్కడ ఈ ఏర్పాట్లు చేశామని ఏమనుకోకమ్మా, మీ అమ్ముంటే ఇవన్నీ చెప్పేది, కానీ ఇప్పుడు నీకు అమ్మనైనా అత్తనైనా నేనే కదమ్మా. మీరు హ్యాపీగా ఉండాలని అలా చేశాం. ఒక ఆడదానికి పెళ్లి చేసుకొని పిల్లలు కలిగాకే అది సంతృప్తి అవుతుందమ్మా లైఫ్. వాడు నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడే నువ్వు వాణ్ణి సగం గెలిచావు. ఇప్పుడు మీరు సంపూర్ణంగా భార్యాభర్తలై వాణ్ణి మొత్తం గెలుచుకో అమ్మా నువ్వు. ఈ రోజుతో మీరు నిజమైన భార్యాభర్తలు అవ్వండి, ఒక్కటవ్వండి. మా ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి అని అంటూ కాల్ కట్ చేస్తుంది సుభద్ర. ఇక షాక్లో ఉండిపోతుంది అహల్య. ఎవరండి అని గౌతమ్ ఫ్రెష్ అయి వచ్చి రాగానే అడగడంతో అడుగుతూ ఉండగా రూమ్ సర్వీస్ అండి అని అంటూ ఉంటుంది అహల్య. కాఫీ చెప్పకపోయారా, తల పగిలిపోతుంది, కాఫీ తాగి నేను సెమినార్కి ప్రిపేర్ అవ్వాలి అనగానే నేను తీసుకొస్తానండి అంటుంది అహల్య. ఇది ఇల్లు అనుకున్నారా, ఇది రిసార్ట్, నేను ఫోన్ చేసి చెప్తాను, మీరు చక్కగా ఈ 2 డేస్ రెస్ట్ తీసుకోండి, ముందు ఫ్రెష్ అయ్యండి అనగానే టవల్ అందుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది అహల్య. మరోవైపు భానుమతి జరిగిందంతా గుర్తు తెచ్చుకొని యామినికి ఫోన్ చేసి అతిథి ఎలా ఉంది అని అడుగుతుండగా సెమినార్ కోసం గౌతమ్ దగ్గరికి వెళ్ళే అంత బాగుంది అని చెప్తుంది యామిని. అయ్యో యామిని, అతిథి కూడా వెళ్ళిందా అనగానే అతిథి కూడా అంటున్నారు, ఎవరు వెళ్ళారు అని యామిని అడగగానే నేను వద్దని చెప్తున్నా అహల్య నీ గౌతమ్తో పంపించారు, ఇదే నీకు మంచి ఛాన్స్, ఏం చేస్తావో ఏం చేయవో నీ ఇష్టం, కానీ అది తిరిగి రాకూడదు అనగానే సరే నేను చూసుకుంటాను అంటూ యామిని కాల్ కట్ చేస్తుంది. ఈసారి నిన్ను పైకి పంపించకుండా ఎవరు ఆపలేరు అని యామిని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ రూమ్ సర్వీస్కి కాల్ చేసి కాఫీ చెప్పి సెమినార్కి ప్రిపేర్ అవుతూ ఉంటాడు గౌతమ్. అప్పుడే రూమ్ డోర్ రింగ్ అవుతూ ఉంటుంది. బయట అతిథి వీళ్ళిద్దరూ రూమ్లో ఏం చేసుకుంటున్నారో అని అనుకుంటూ అసలే హనీమూన్ సూట్ అన్నారు అని టెన్షన్ పడుతూ ఉండగా గౌతమ్ వచ్చి రూమ్ డోర్ ఓపెన్ చేసి అతిథిని చూసి షాక్ అవుతాడు. ఏం చేస్తున్నారు గౌతమ్ రూమ్లో అంటూ ఉండగా హనీమూన్కి వచ్చిన కపుల్ ఏం చేస్తారో అదే చేస్తున్నాం అని వెటకారంగా అనడంతో రూమ్లోకి అడుగు వేసి, ఏంటి గౌతమ్ ఇది, మీరు సెమినార్కి వచ్చారు కదా, ఇటువంటి పనులు ఎందుకు నన్ను ఉడికిస్తావు అని అంటూ మనిద్దరం సెమినార్కి ప్రిపేర్ అవుదాం అని అంటూ ఉంటుంది అతిథి. సరే రూమ్లో ఎందుకు, పద బయట ప్రిపేర్ అవుదాం అని అంటూ అతిథిని నెమ్మదిగా రూమ్ నుండి బయటికి పంపించేస్తాడు గౌతమ్. అతిథి రూమ్ బయటికి వెళ్ళాకనే నేను నా రూమ్లో ప్రిపేర్ అవుతాను, నువ్వు నీ రూమ్లో ప్రిపేర్ అవు అని అంటూ రూమ్ డోర్ క్లోజ్ చేయగానే అతిథి కోపంగా కాలు తన్నుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఫ్రెష్ అయి వచ్చిన అహల్య ప్రిపేర్ అవుతున్న గౌతమ్ని అలా మైమర్చిపోయి చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో కాలింగ్ బెల్ రింగ్ అవ్వడంతో అహల్య రూమ్ డోర్ ఓపెన్ చేయబోతుండగా గౌతమ్ వద్దు అంటూ ఆపుతూ అతిథి వచ్చిందేమో అంటూ ఉండగా అతిథిని అలా నిలబెడతారా అంటూ రూమ్ డోర్ ఓపెన్ చేయబోతూ ఉంటుంది. యామిని వల్ల అహల్య ప్రాణాలకి ప్రమాదమా? గౌతమ్ కాపాడుకోగలడా? సెమినార్ ఎలా జరుగుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.